మహబూబాబాద్ కోర్టు ఆవరణలో ఇన్ఛార్జ్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి రవీంద్ర శర్మ ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ మహబూబాబాద్ వారి ఆధ్వర్యంలో శనివారం జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సులో సివిల్ జడ్జి సురేష్ మాట్లాడుతూ,
మీటింగ్ యొక్క ఒకే ఉద్దేశం ఏంటంటే, ఒకటి చట్టాల పట్ల అవగాహన పెంపొందించడం, రెండోది లోక్ అదాలత్లో రాజీలు చేసుకోవడం. చట్టం అంటే ఒక నిబంధన, ఒక కట్టుబాటు. ఒక వ్యక్తి యొక్క చర్య ఏదైనా చట్టంలో నేరంగా చెప్పబడితే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అది ఎంత పెద్దవారికైనా కానీ శిక్ష తప్పదు. చట్టం ముందు అంతా సమానమే. మరి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, రాజకీయ నాయకులు కానీ, సీఎం లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద లీడర్లు కానీ, పెద్ద పెద్ద ఉన్నతాధికారులు కానీ, వాళ్ళైనా కానీ ఏదైనా నేరంలో ఇరుక్కుంటే, ఏదైనా కేసులు ఇరుక్కుంటే శిక్ష తప్పట్లేదు. రోజుల తరబడి జైల్లో ఉండాల్సి వస్తుంది. అయితే వాటికి మినహాయింపు ఒకే ఒకటి ఉంది, ఏంటంటే లోక్ అదాలత్.
లోక్ అదాలత్లో కేసులను రాజీనామా చేసుకుని ప్రశాంతమైన జీవితం గడపాలని సీనియర్ సివిల్ జడ్జి అన్నారు. వివిధ కేసుల్లో కక్షిదారులు తమ కేసులను రాజీ కుదుర్చుకోవాలని సూచించారు. జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడగలిగే క్రిమినల్, సివిల్, భూ తగాదా, మోటార్ వాహన ప్రమాదం, వివాహ, కుటుంబ తగాదా కేసులు, bank, cheque bounce, electricity, chit funds, disaster management, insurance, excise, విద్యుత్ చోరీ, దొంగతనాలు, ట్రాఫిక్, ఈ చాలన్ కేసులను ఇరుపక్షాల అంగీకారంతో పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కక్షిదారులు తమ కేసుల వివరాలను సంబంధిత కోర్టుల్లో తెలియజేసి రాజీ కుదుర్చుకుని కుటుంబ సభ్యులతో ప్రశాంతమైన జీవితాన్ని గడపాలన్నారు. ఈ సమావేశంలో జూనియర్ సివిల్ జడ్జ్ తిరుపతి, న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు పద్మాకర్ రెడ్డి, జిల్లా కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ చిలకమారి వెంకటేశ్వర్లు, జిల్లా కోర్టు పరిపాలనాధికారి క్రాంతికుమార్, న్యాయవాదులు, పోలీసు అధికారులు, కోర్టు కానిస్టేబుల్స్, కక్షిదారులు పాల్గొన్నారు.